హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ రాయలసీమ స్పెషల్ మరమరాల ఉప్మా అండి. దాన్ని అక్కడ ఉగ్గాని అనే పేరుతో పిలుస్తారట. ఈ మరమరాల ఉప్మాని ఈ శనగ కారపొడితో తయారు చేస్తారు. ఇందులోనే కాదండి, ఈ కారపొడి ఉప్మా, దోశలు ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొంచెం చాట్ లాంటివి చేసుకుంటాం కదా మనం, అందులో కూడా చాలా బాగుంటుంది. మరమరాలతో చాలా రకాల వెరైటీస్ చేస్తారు కదండి, అందులో ఈ మరమరాల ఉప్మా ఒకటి. మనం ఎక్కువగా హెవీగా తినకూడదు అనుకున్నప్పుడు, ఇలా లైట్గా తినాలనుకున్నప్పుడు దీన్ని ప్రిఫర్ చేయండి. చాలా తక్కువ తిన్న ఫీలింగ్ వస్తుంది. చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో చేసుకుని మరమరాల ఉప్మాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఈ ఉప్మాకు ముందుగా శనగ కారపొడిని తయారు చేసుకోవాలండి. ఈ శనగ కారపొడి కోసం ముందుగా ఈ మిక్సీ జార్లో ఒక కప్పు వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది వేయించిన శనగపప్పును ఒక కప్పు వేసుకోవాలి. అందులోనే ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చికారం ఒక స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పప్పులన్నీ కూడా ఇలా మెత్తగా అయ్యేంతవరకు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయను వేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేంతవరకు, అందుకే లాస్ట్లో వేసుకోవాలండి. వెల్లుల్లి కచ్చా పచ్చాగా నలిగితే దాని టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఇప్పుడు మరమరాల్ని కొద్దిగా మంచినీళ్ళు తీసుకుని అందులో ఒక నిమిషం పాటు నానబెట్టుకోవాలండి. ఆ వాటర్లో ఈ మరమరాలు వేసేసి మరమరాలు కొంచెం వాటర్లో మునిగేంత వరకు ఇలా చేత్తో ఒత్తుకుని ఒక నిమిషం పాటు ఉంచి కొంచెం ఇలా మెత్తబడేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత వీటిని ఇలా చేత్తో ఒత్తుకుని నీళ్ళంతా పోయేంత వరకు చేత్తో ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మరొక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి మరమరాల్ని. ఆ తర్వాత పొయ్యిపై మరొక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం కొద్దిగా ఆవాలను వేసుకుని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, 4 ఎండుమిర్చిని వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి కలర్ మారేంత వరకు. ఇలా పప్పులన్నీ కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న పోపులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు టమాటా అందుబాటులో లేకపోతే టమాటా ప్యూరీని కూడా వేసుకోవచ్చండి. ఇలా టమాటా బాగా వేగిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకుని మరమరాలను కూడా వేసుకుని కొంచెం వేయించుకోవాలి. వేసిన పోపు అంతా కూడా మరమరాలకు పట్టేంత వరకు బాగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ పసుపు ముందు వేయడం మర్చిపోయానండి, అందుకని కొంచెం ఆయిల్ వేసి మధ్యలో వేసి ఇలా కొంచెం వేయించుకుని కలుపుకుంటున్నాను. మీరు ముందే పోపులో వేసుకోండి కావాలనుకుంటేను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ శనగ కారపొడిని ఒక 2 స్పూన్లు వేసుకోండి. మనం తీసుకున్న ఈ మరమరాలకి ఒక 2 స్పూన్ల కారపొడి అయితే సరిపోతుందండి. ఈ మిగిలిన కారపొడిని ఒక సీసాలో అట్టే పెట్టుకుంటే మనకు ఉప్మాలో కానీ, మనం ఏదైనా చాట్ లాంటివి చేసుకుంటే వాటిల్లో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుందండి కారపొడిని. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. ఇదే ఉప్మాని లాస్ట్ వీడియోలో పెసరట్టు కాంబినేషన్లో వేసాను కదండి, అప్పుడు తయారు చేసిందే ఈ వీడియో. అలా పెసరట్టు కాంబినేషన్లో కూడా చాలా బాగుందండి, ఇలా విడిగా కూడా చాలా బాగుంది. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుని దించేసుకోవడమే, అంతేనండి. వేడి వేడి మరమరాలు ఉప్మా తయారైపోయింది. ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.